hyderabadcricketassociation లో ఉన్న మూర్ఖులకు ఎందుకు అర్థమవుతలేదు ఈ విషయం? నేను మూర్ఖులు ఎందుకంటున్నా అంటే, చదువుకున్నారా మీరు, చదువుకోలేదా? మీకేమైనా బుర్ర పనిచేస్తుందా లేదా అని అడుగుతున్నా hyderabadcricketassociation వాళ్ళని. ఒకసారి 2018లో మీరు ఈ ప్రయత్నం చేసిండ్రు, బుల్డోజ్ చేసి టోర్నమెంట్ చేసుకున్నారు. అందులో ఆడిన వాళ్ళందరూ డిస్ట్రిక్ట్ల పేరు మీద ఆడిన ప్రతి ఒక్కరు హైదరాబాద్ నుంచి ఆడినోళ్ళు, హైదరాబాద్ సిటీ ప్లే పిల్లలు. హైదరాబాద్ సిటీలో ప్రైవేట్ అకాడమీలోంచి మీరు డబ్బులు తీసుకున్నారో డబ్బులు ఇచ్చిండ్రో దేవుని కెరక, జిల్లాలో పోయి మీరు క్రికెట్ ఆడిచ్చిండ్రు. ఈ కంప్లైంట్ బీసీసీఐకి పోతే వాళ్ళు డిసప్రూవ్ చేసిన టోర్నమెంట్. మీరు దీనికి సంబంధించిన లెక్కలు 2 కోట్లు 3 కోట్లు చూపిస్తే బీసీసీఐ అప్పుడు ఒప్పుకోలేదు. ఇది ప్రాక్టికల్ నిజం కాదా? తెలియదా మీకు? మీరు బీసీసీఐ మెంబర్, HCA మెంబర్లు కాదా? దల్జీత్ సింగ్ అడుగుతున్నా, ఇప్పుడున్న ఆయన బసవరాజుని అడుగుతున్నా, జస్టిస్ నవీన్ రావు గారిని అడుగుతున్నా. మీ అయ్యా మీకు 100 సార్లు పిటిషన్లు పెట్టినాం, 6 రిప్రజెంటేషన్లు అయినాయి జస్టిస్ నవీన్ రావు గారికి. హైకోర్టు ఏం చెప్పింది? In line with Justice Nageswararao recommendations, ఆయన రిపోర్ట్ బేస్ చేసుకొని సింగిల్ మెంబర్ కమిటీగా హానరబుల్ హైకోర్టు అపాయింట్ చేస్తే ఆ రికమెండేషన్స్ ఇంప్లిమెంట్ చేయడానికి జస్టిస్ నవీన్ రావు గారిని అక్కడ కుర్చీలో కూర్చుని. ఇది పదే పదే చెప్తున్నాం. ఆ పెద్ద ఆయనకు అర్థమైంది జస్టిస్ నవీన్ రావు గారికి. మీరు ఇంప్లిమెంట్ చేయాల్సింది ఏం చేస్తున్నారు? ఇంతకుముందు జరిగిన తప్పులు కాయడానిక, ఫర్దర్ గా పెద్ద పెద్ద తప్పులు చేయించడానిక? జస్టిస్ నవీన్ రావు గారు, హానరబుల్ జస్టిస్ నవీన్ రావు గారు అడ్మినిస్ట్రేటర్ గా, సింగిల్ మెంబర్ కమిటీ అడ్మినిస్ట్రేటర్ గా జస్టిస్ నాగేశ్వరరావు గారు ఏదైతే స్థాయి ఉందో, పవర్స్ ఉన్నాయో ఆ స్థాయిలో ఆ లైన్ లో పనిచేయడానికి పవర్స్ ఉన్నాయి మీకు అయ్యా అని 10 సార్లు చెప్పినాం, రిప్రజెంటేషన్లు ఇచ్చినాం. మీరు ఎందుకు HCA వల్ల దురాఘాతాలు ఆపలేకపోతున్నారు ప్రశ్నిస్తున్నాం మేము.